నమస్కారం అండి. ఇక్కడ ఇవాళ నక్షత్రాల ప్రకారం శని అందించే ఫలితాలు అక్టోబర్ మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు వరకు ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం నేర్చుకుందామండి. శని ప్రస్తుతం అక్టోబర్ మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉత్తరాభాద్ర నక్షత్రం మీద సంచరిస్తున్నాడు. ఇవాళ అశ్విని నక్షత్రం వాళ్ళ గురించి నేర్చుకుందామండి. అశ్విని నక్షత్రం వాళ్ళకి ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం అనేది మిత్రతార అవుతుంది. దీనివల్ల అక్టోబర్ మూడో తారీఖు వరకు ప్రస్తుతం ఎలా ఉంది అంటే వీళ్ళకి ఖర్చులు అధికం, కానీ మిత్రుల సహకారం సమయానికి అందుతుందండి. అంటే ఎక్కువ ఖర్చులు అవుతూ ఉంటాయి, కానీ ధనం అనేది ఏదో ఒక రూపంలో వచ్చి అందుతుంది వీళ్ళకి, ఎందుకని మిత్రతార అయ్యాడు కాబట్టి. సో వీళ్ళు ఖర్చు చేస్తారు దేనికోసం అంటే స్నేహితుల కోసం, విందు వినోదాల కోసం డబ్బులు ఎక్కువ ఖర్చు చేసి దుబారా చేసుకునే అవకాశం ఉందండి. వీరు దూర ప్రయాణాలు ఎక్కువ చేయటానికి అవకాశం ఉంది, లేదా దూర ప్రయాణాలు చేయాలనే ఆలోచనలో ఉండవచ్చు. ఇది అక్టోబర్ మూడు తర్వాత మీకు అవకాశం ఉంటుందండి. వీళ్ళకి తండ్రి తరపు వారితో తరచూ ఏదో ఒక ఇబ్బంది వస్తూ ఉంటుంది. సెప్టెంబర్ పదిహేను తర్వాత కొంచెం అనారోగ్యము ఇబ్బంది పడేటట్టుందండి. ఎందుకంటే సెప్టెంబర్ పదిహేను తారీఖు తర్వాత సూర్యుడు మారటం వల్ల వీళ్ళకి ఆరో స్థానంలోకి రవి వస్తాడు. అప్పుడు శని చూడటం వల్ల వీళ్ళు హెల్త్ ఇష్యూస్ వల్ల అంటే జ్వరం అనేది రావటం అనేది జరుగుతుంది. ఒంటికి ఉష్ణానికి సంబంధించినటువంటి వ్యాధులు రావచ్చు. కాబట్టి వీళ్ళకి పరిహారం ఏంటంటే ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం మంచిది. కుదిరితే మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకము, లేదా బుధవారం నాడు వినాయకుడికి గరికిని సమర్పించి మీ బాధలు చెప్పుకోవటం వల్ల ఎంతో ఉత్తమమైనటువంటి ఫలితం. ఈ శని బాధలు గనక ఎక్కువగా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే విష్ణు సహస్రనామాన్ని మీరు ప్రతిరోజు సాయంత్రం పూట గనక వినగలిగితే మీకు అత్యంత శుభ ఫలితాలు కలగటానికి అవకాశం ఉంటుంది. మీకు ఈ వీడియోలు కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.